అంటే నా పేరు అక్షయ. మార్కు సువార్త పదహ పదిహేను అధ్యాయం పదిహేను పదిహేను వచనం. మీరు సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింప రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అందరి అందరికీ వందనాలండి. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి. నా పేరు మ్యాక్స్. నేను చెప్పబోయే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు ప్రేమ, సర్వ ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. అందరికీ వందనాలు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక.
యేసు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం. పిల్లలారా, ప్రభువునందు తల్లిదండ్రులకు విధేయులుండి ఈ ధర్మం.
వందనాలండి. నా పేరు వివేక్. నేను చెప్పే అంశం లూకా సువార్త పది ఇరవై ఏడు వచనాలు. అతడు నీ దేవుడైన నీ ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలెనని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెననియు రాయబడి ఉన్నదని చెప్పినందుకు వందనాలండి.
అందరికీ వందనాలండి. నేను చెప్ నా పేరు యశ్వంత్. నేను చెప్పే అంశం కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచ్చిన ఆరు వచనాలండి. గాఢంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయముకు భయప భయపడకుము. నీవు నాకు తోడైయుందువు. నీ దొడ్డికర్రయును నీ దండమును నేను ఆదరించును. నీ శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధం పరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండు పొరుచున్నది నా గిన్నె నిండు పొరుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసెదను. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి. నేను చెప్పబోయే అంశం మొదటి కొరింథీ పదమూడు నాలుగు నుంచి ఎనిమిది వచనాలండి. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబంగా ప్రవర్తించదు. ప్రేమ డంబంగా ప్రవర్తించదు. అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనములను విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకోవద్దు ఉంచుకోవద్దు. దుర్నీతి విషయమైన శాంతి పడక సత్యమందు సంతోష సంతోషించును. అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ ప్రేమ శాశ్వత కాలముండును. ప ప్ర ప్రవచి ప్రవచనములు అయినను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవు.
జ్ఞానమైనను నిరర్ధకమగును. అంద సత్యకిరణ్. నేను చెప్పబోయే అంశం లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వరకు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ రాత్రివేళ తాము మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతో మహా సంతోషమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువు ప్రభువైతే క్రీస్తు ప్రభువైతే క్రీస్తు. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. నా పేరు అక్షయ్. నేను చెప్పబోయే అంశం రోమాకు రాసిన పత్రిక ఐదో వచనం ఏడో ఎనిమిది వచనాలు. మంచివాని కొరకు సహితము ఎవడైనా చనిపోవ చనిపోవట అరుదు. మంచి మంచివాని కొరకు.
నేర్చుకున్నాం. కిందకి నడిచి కిందకి నడిచి.
అందరికీ వందనాలండి. నా పేరు ప్రసన్న కుమార్. నేను చెప్పబోయే అంశం యోహాను సువార్త మొదటి అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేను కలగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. వెలుగు చీకటిలోకి ప్రకాశించును గాని చీకటి దాన్ని గ్రహింపలేదు. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడుండెను, అతని పేరు యోహాను. అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోకి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచుండెను. ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను గాని లోకమైన లోకమాయనను తెలుసుకొనలేదు. అందరికీ వందనాలు.
వందనాలండి. నా పేరు రతన్. నేను చెప్పబోయే వాక్యం మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై వరకు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమిత్తిరి. పరదేశినైయుంటిని, నన్ను చేర్చుకుంటిని. దిగంబరి అయుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగి అయుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాల నుండిని నన్ను చూడవచ్చితిరని వారు చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొనుట చూచి నీకు దాహమిత్తిమి? పరదేశి ఉండుట చూచి నీకు ఎప్పుడు చేర్చుకుంటిమి? ఎప్పుడు నీవు దిగంబరి అయుండుట చూచి నీకు బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు ప రోగి అయ్యుండుటను చెరసాలలో ఉండుటను చూచి నీ యొద్దకు వచ్చితిమి?
ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో మీరు ఒకనికి చేసితిరి గనుక నాకు చేసితిరని వారితో అనెను. మరి ఒక వాక్యము మొదటి యోహాను సువార్త రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడు నుండి పది వరకు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనగా మనలను మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యం ఉండదు. మనము మన పాపములను ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనగా ఆయనను అబద్ధికునిగా చేయువారగుదుము మరియు మనలో ఆయన వాక్యం ఉండదు. అందరికీ నా వందనాలు.
అన్నారు. నా పేరు అతిసి. నేను చెప్పలేను. చేయడం అమరాల బీటర్ పేపర్ సీసా చర్చ్ డియర్స్ డేడీ హీరా వెంకటేష్ ఎస్టర్ టారన్.
అందరికీ నా వందనాలండి. నా పేరు నిరీష్మ. నేను చెప్పబోయే వాక్యం కీర్తన అధ్యాయం వందవ అధ్యాయం మూడో వచనం. యెహోవా దేవుడని తెలుసుకునుడి, ఆయన మనల్ని పుట్టించుడు, మనము ఆయన వారు. అందరికీ నా వందనాలు.
అందరికీ నా వందనాలండి. నా పేరు ప్రణతి. నేను చెప్పబోయే అంశం గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం నుంచి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచిగణం, విశ్వాసం, సాత్వికం, ఆశను ఆశనుగ్రహం. నేను చెప్పే అంశం కీర్తనలు వంద అధ్యాయం మూడో వచనం. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయన మనల్ని పుట్టించును, మనము ఆయన.
అందరికీ వందనాలండి. నా పేరు జెస్సీ. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజల వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవనెను. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి. నా పేరు అమూల్య. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకుటకును రాలేదు గాని రాలేదు గాని పరిచారం చేయించుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా క్రయధనముగా వచ్చినని చెప్పెను. నీ ప్రాణం ఇచ్చుటకు వచ్చినని చెప్పెను. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి. నా పేరు ఆశజ్యోతి. నేను సండే స్కూల్ విద్యార్థిని. నేను చెప్పబోయే అంశం లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై ఎనిమిది నుండి యాభై వచనాలండి. నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తికి కూర్చున్న వారు పాపముల క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకుని సాగిరి. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. అందరికీ వందనాలండి.
పట్టుకో.
అందరికీ వందనాలండి. నా పేరు కావ్య. నేను చెప్పబోయే అంశం యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనం. ఆత్మ జీవించుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను నీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవము. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి. నా పేరు లిఖిత. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒక పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపులు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మల గర్భవతి ఉండును. ఆమె భర్త యోసేపు నీతిమంతుడై ఉండెను నీతిమంతుడై ఉండెను. ఆమెను అవమానపరచనొలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భవతి అయి ఉండెను, అది పరిశుద్ధాత్మ వలన కలిగెను. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజల వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో కన్యక గర్భవతి అయి ఒక కుమారుణ్ణి కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు అని ప్రభువు తన ప్ర తన ప్రవక్తల ద్వారా పలికిన మాటలు నెరవేరుచుండగా ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతము దేవుడు మనకు తోడని అర్థం. అందరికీ నా వందనాలండి.
నా వందనాలు. నా నా పేరు ప్రీతి. నేను చెప్పబోయే అంశం యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు నుండి ఇరవై వచనములు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తమ అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చబడుటకే గాని దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందున విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. ఆ తీర్పు ఇదే: వెలుగు లోకంలోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యం చేయు ప్రతివాడును వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. అందరికీ వందనాలు.
జాగ్రత్తగా
అందరికీ వందనాలండి. నా పేరు బాసిని. చెప్పే అంశం మత్తయి సువార్త ఏడవ పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలండి. ప్రయాసపడి భారము మోచుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీనమనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అందరికి వందనాలండి.
అందరికీ వందనాలండి. నా పేరు శృతి. నేను చెప్పబోయే అంశం మొదటి యోహాను నాలుగో అధ్యాయం ఏడు నుంచి పది పది వచనాలు. ప్రియులారా, మనం ఒకరిని ఒకడు ప్రేమింతుము. ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలిగినది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడే దేవుని ఎరుగుదును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు తన దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను లోకమునకు పంపెను. అందువలన మనము దే అందువలన దేవ్ అందువలన మనము దేవుణ్ణి ప్రేమించమని కాదు, తానే మనలను ప్రేమించి మన యందుంచిన పాపములను ప్ర ప్రాయచిత్తమై ప్రాయచిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి. నేను చెప్ నేను పినమంటారు సండే స్కూల్ విద్యార్థిని. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వచనాలండి. ఆయన దోణెక్కినప్పుడైన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయనయొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించమని ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నెమ్మదమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. అందరికీ వందనాలండి.
ఈనాటి సభకు విచ్చేసిన మీ అందరికీ యేసుక్రీస్తు గారి పేరిట శుభాభివందనాలండి. నేను పెనుమంట్ర సండే స్కూల్ విద్యార్థిని. నా పేరు విజయగంగ. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు వచనాలండి. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి త్రిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణం గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో మీ దేహం గూర్చి అయినను చింతించకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రముల కంటే దేహము గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోటల్లో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలోనెవడైనా చింతించడం వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు. వస్త్రములు గూర్చి చింతించునేలా? అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, ఓడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలోనొకదాని వలనైనను అలంకరింపబడలేదు.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడి అడవి గడ్డిని దేవుడిలా అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయుచున్నాను కదా. కాబట్టి ఏమి త్రిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యము నీతి మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గూర్చి చింతించుకుడి, రేపటి దినము దాని సంగతులు గూర్చి చింతించును. ఏనాటికి కీడు ఆనాటికే చాలును. అందరికీ నా వందనాలండి.
ఈనాటి సభకు విచ్చేసిన మీ అందరికీ యేసుక్రీస్తు పేరట నా శుభాది వందనాలండి. నా పేరు గోపిలక్ష్మి. నేను పెనుమంట్ర సండే స్కూల్ విద్యార్థిని. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచనాలు. ఆయన ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పికల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధాన పడువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును హింసించి నిందించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. వీరు మీ ప మీ పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారం అయితే అది దేని వలన సారము పొందును? బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై నుండనేరదు. మనుషులు దీపమును వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంటినున్నంద వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీద పెట్టెదరు. మనుషులు సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచుటకై వారి ఎదుట మీ వెలుగును ప్రకాశించనీయుడి. అందరికీ నా వందనాలండి.
అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే అంశం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు అండి. నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు నీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షమును కురిపించుచున్నాడు వర్షమును కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ మీ దేవుడైన యెహోవా పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండెదరు. మీ అందరికీ నా వందనాలండి.
ముందుగా తండ్రి అయిన దేవత దేవునికి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. నేను చెప్పబోయే అంశం కీర్తనలు గ్రంథము నూట మూడో అధ్యాయం ఒకటి నుంచి పదిహేను వచనాలండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుడి, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుడి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుడి, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంఘటనములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణము విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగినట్లు మేలులతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతిక్రియలను జరిగించుచు బాధించు వారందరికీ న్యాయము తీర్చును. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసినట్లు ఇశ్రాయేలు ఇశ్రాయేలు వంశస్థులకు ఆయన న్యాయము తీర్చును. యెహోవా దయాదాక్షిణ్యపూరుడా, పరము చెయ్యలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశము ఎంతో ఉన్నతముగా ఉన్నదో యెహోవా యందు భయభక్తులు గలవారిని ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పుకి ఎంత దూరం ఉన్నదో ఆయన మన అతిక్రమములను అంత దూరపరచుచున్నారు. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గలవారిని ఎడల ఆయన మన మీద జాలిపడును. మనము నిర్మించబడిన రీతి